హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Deepthi village vlogs. చాలా రోజులు అవుతుందండి వీడియోస్ తీయక, ఎందుకో తీయాలనిపించట్లేదు. మళ్ళీ ఎందుకో ఇప్పటి నుంచి తీయాలనిపిస్తుంది. ఇక నుంచి ప్రతిరోజు వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. నా వీడియోస్కు మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే వీడియో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం వీడియోలో చింత చిగురు pappu చేసుకుందాం. మా ఇంట్లో చింత చెట్టు ఉందండి, చూస్తున్నారు కదా, అది చింత చిగురు కోసుకుంటున్నాను. మా పిల్లలకి ఈరోజు ఫీవర్ వచ్చింది, అందుకనే స్కూల్కి వెళ్ళలేదు. మా పెద్దోడు వీడియో తీస్తుంటే నేనైతే చిగురు కోస్తున్నాను. చిగురు చూడండి ఎలా ఉందో, పచ్చగా చాలా చాలా బాగుందండి చూడటానికి. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. నేను మొన్న మొత్తం ముదిరిపోయిందండి, ముదిరిపోతే ఆకులన్నీ మొత్తం తెంచేసి రోజు నీళ్ళు పడుతుంటే మళ్ళీ ఇగురు ఇగురు పెట్టిందండి. ఈ విధంగా మనం చిగురు వచ్చినప్పుడల్లా కోసుకుంటుంటే మళ్ళీ ఇగురు వస్తుందండి. ఆ విధంగా మొత్తం చెట్టుకున్న చిగురంతా కోసేసాను. మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు. అమ్మ భలే ఉందమ్మ చిగురు, చిగురు pappu బాగుంటుందమ్మా చెయ్యమ్మా అంటున్నాడు. సరే నాన్న అలానే చేస్తాను, తిందు కానీ అని చెప్తున్నాను.
చింత చిగురు pappu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి. జ్వరం తగిలినప్పుడు నోరంతా ఒకలాగా చేదు చేదుగా ఏమీ తినాలనిపించదు కదా. అలాంటప్పుడు పులిపి ఏమన్నా కారపొడి, చట్నీసు, pappu అలాంటివి తినాలనిపిస్తుంది కదండి. మా బాబు అన్నాడు, అమ్మ చిగురుంది కదా pappu చేయవా అమ్మ, చిగురేసి బాగుంటుంది, చిగురేసి pappu చేస్తే అమ్మ చెయ్యి అన్నాడు. అలాగే నాన్న చేస్తానులే అన్నాను. చిగురు అయితే మొత్తం కోసేసుకున్నానండి. కోసేసుకున్న తర్వాత మా పెద్దోడే వీడియో తీస్తున్నాడండి. చిగురు కోసిన తర్వాత భలే ఉంది కదండి చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చిగురులో పుల్లలు ఉంటాయండి, పెద్ద పెద్ద పుల్లలు, అవి ఏరుకొని ఆకులన్నీ తీసేసుకోవాలండి. పుల్లలన్నీ తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత నేనైతే pappu తీసుకున్నానండి. pappu తీసుకొని ఇప్పుడు ఆ చిగురు అయితే ఆ పప్పులోకి వేసుకుంటానండి. ఈ చిగురు అయితే మనకి సరిపోదండి పప్పులోకి, అందుకనే నేను కొంచెం చింతపండు కూడా తీసుకుంటాను, తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఈ చిగురుని పప్పులో వేసేసుకుందాము. అలాగే ఇంట్లో టమాటోస్ ఉన్నాయండి. టమాటోస్ ఒక నాలుగు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకున్నానండి. మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకొని పప్పులో అయితే వేసేసుకున్నానండి. వేస్తున్నాను, చూస్తున్నారు కదా, వేసాను పప్పులో. టమాటా పీసెస్ వేసిన తర్వాత కొంచెం వాటర్ తీసుకోవాలండి. సరిపోని వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే ఏమవుతుందంటే పొంగిపోతుంది విజిల్ వచ్చినప్పుడు. అందుకనే సరిపడా మనం తీసుకున్న పప్పుకి సరిపడా ఎసరు పోసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఎసరు పోసుకుంటున్నాను. పోసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పోసుకున్న తర్వాత సారీ అండి, కొంచెం తడబడుతుంది వాయిస్, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసానండి. నేనైతే ఇప్పుడు సా సాల్ట్ అయితే వేయనండి. సాల్ట్ వేయడం వల్ల పప్పు త్వరగా ఉడకదండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఈ వాచర్ ఉంటుంది కదా, షాప్ కొన్న అతను ఏం చెప్పాడంటే, షాప్లో కుక్కర్ కొన్న అతను ఏం చెప్పాడంటే, ఈ వాచరు స్టిఫ్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో ఉంచమ్మా, పప్పు వండుకున్న తర్వాతనే ఏదైనా వంట చేసుకున్న తర్వాత తర్వాత వండుకునేటప్పుడు తీసేసుకొని కొంచెం నీళ్ళల్లో వాష్ చేసుకొని పెట్టుకుంటే బాగా పనిచేస్తుంది, లేకపోతే లూజ్ అయిపోతుంది అని చెప్పాడు. నేనైతే ఆ విధంగా నీళ్ళల్లో వాష్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. మనకైతే పప్పు ఒక ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతుందండి. కుక్కర్లోనే కుక్కర్లో కదా, కుక్కర్ జాగా కొంచెం కుక్కర్లో వండటం రాని వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకోవాలండి, లేకపోతే అది చాలా ప్రమాదం కుక్కర్లో వండటం రాని వాళ్ళకైతే. ఇప్పుడైతే నేను చిగురు సరిపోదని చెప్పాను కదా, చింతపండు కొంచెం తీసుకున్నానండి. మన పులుపుకి సరిపడా మనం ఎంతైతే పులుపు తింటామో అలాగా. పప్పు ఉడికేలోపు నేనైతే టీ పెట్టేసుకొని టీ టీ తాగకపోతే నాకు హెడేక్ వస్తుందండి. అలాగని ఎక్కువేం తాగను. చూస్తున్నారు కదా వీడియోలో, ఒక స్మాల్ గ్లాస్ తాగుతాను అంతే. మార్నింగ్ ఒక స్మాల్ గ్లాసు, ఈవినింగ్ అయితే ఆ గ్లాస్లో హాఫ్ తాగుతానండి. ఇంకా ఎక్కువైతే తాగను. ఇప్పుడైతే మనకి పప్పు విజిల్ అయితే వచ్చేసినాయి అండి, ఫోర్ విజిల్స్. పప్పు అయితే మనకు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందాక ఉప్పు కారం వేసుకోలేదు కదా అండి. ఇప్పుడు ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు ఎలా వేసుకుంటారో అలా అనమాట. నేనైతే కొంచెం కారం, మా టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. చింత చిగురు పప్పు అంటే ఎవరికి తెలియదండి, అందరూ చేసుకుంటూనే ఉంటారు. కానీ బయట కొనుక్కొచ్చుకుంటారు, కొంతమందికి అవైలబుల్గా ఉండదు కదా సిటీలో ఉండే వాళ్ళకి. మాది పల్లెటూరు కదా, మాకైతే సమ్మర్లో బాగా అవైలబుల్గా ఉంటుంది. సమ్మర్లో అవైలబుల్గా ఉంటుందండి మాకు చాలా. మా ఇంట్లో చెట్టుకైతే ఎప్పుడు అది ముదిరిపోతుందండి. ముదిరిపోయినప్పుడు ఆకు కోసే తుంచేసుకొని దానికి వాటర్ పడుతుంటే ఎప్పుడు చిగురు వస్తూనే ఉంటుందండి. ఎంతైనా మన ఇంట్లో మనం వేసుకున్న చెట్టుకి కోసుకొని చేసుకుంటే అదొక రకమైన సంతోషం అండి. కానీ అన్ అందరూ వేసుకోవచ్చు, కొంతమందికి అవైలబుల్ ఉంటుంది, కొంతమందికి ఉండదు కదా అలా అని. ఇప్పుడైతే పప్పు గుత్తితో పప్పు మెత్తగా చేసుకున్నామండి. మెత్తగా చేసుకున్న తర్వాత ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి చింతపండు గుజ్జుని తీసేసుకొని పప్పులో వేసుకున్నానండి. ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు కొంత కొంచెం కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఈ రోజుల్లో పులుపు అందరూ తక్కువగానే తింటున్నారండి, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, పులుపు తక్కువగా తినమనే చెప్తున్నారు. తిందామన్నా భయం వేస్తుంది, ఎక్కువ తినాలన్నా కూడా తినలేకపోతున్నారు. తినాలని ఉన్నా కూడా హెల్త్ గురించి తినలేకపోతున్నారండి. ముందు హెల్త్ బాగుండాలి కదా ఏ తినాలన ఏ తినాలన్నా. అందుకని నేనైతే ఇప్పుడు చింతపండు గుజ్జు చేసుకొని మెత్తగా దాన్ని కూడా కలిపేసుకున్నాను పప్పు గుత్తితో. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందాం. పోపు కోసం నేను ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి అయితే నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మా ఇంట్లో పప్పులో వేసిన పోపులో వేసిన అదే పప్పులో పోపు వేసుకున్న మిరపకాయలు బాగా తింటారండి. మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టము, వాడు బాగా తింటాడు. దాంట్లోకి ఆయిల్ పప్పు జ్యూస్ జ్యూసీ జ్యూసీ దగ్గర లాగా వెళ్తుంది కదా మిర్చిలోకి. ఆ మిర్చి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి ముక్కలు ముక్కలు చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఆనియను అలాగే గార్లిక్ కొంచెం కచ్చా పచ్చాగా చేసుకొని గార్లిక్, ఆనియను, ఇంకా కరివేపాకు, జీలకర్ర అందరికీ తెలుసు కదండి. పోపు దినుసులు పప్పు పప్పులోకి వేసుకునేది ఎవరికి తెలియకుండా ఉంటుంది ఈ రోజుల్లో. పోపు బాగా వేగిన తర్వాత పప్పు వేసేసుకోవటం వేసేసుకోవటమేనండి. ఇప్పుడైతే పప్పు మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, పప్పు చాలా టేస్టీగా ఉండే వేడి వేడి చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పులోకి వేడి వేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు మా ఇంట్లో వాళ్ళకి ఉన్న వాళ్ళకి అందరికీ ఇష్టమేనండి చింత చిగురు పప్పు అంటే. అయితే కొంచెం చింత చిగురు సరిపోలేదు, అందుకని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. చింత చిగురు ఎక్కువగా ఉంటే చింతపండు వేసుకోకుండానే చింత చిగురే మొత్తం వేసి చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారా మిరపకాయల నుంచి ఎలా వస్తున్నాయో వస్తుందో నూనె ఇంకా పప్పు అవి. ఆ మిరపకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంది కూడా. తింటున్నాను కదా నేను. మా పెద్దోడిని వీడియో తీస్తాను రా తినరా అంటే నేను తిన్నా మా వీడియోలో తినను నేను అన్నాడు. అందుకనే నేనే కొంచెం పెట్టుకొని అన్నం తింటున్నాను. పప్పు అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చింత చిగురు పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కమెంట్ చేయండి. నేను ఎలా చేశానో కమెంట్ చేయండి అండి. అలాగే మా వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.